సాయి గారిని కవర్ చేయండి.
ఓకే. ఓకే.
చూడండి సార్.
Temple design, different design, temporary collection. ఇది వచ్చి లక్ష్మీ అమ్మవారు, వెంకటేశ్వర స్వామి, దాంతో మొత్తం దశావతారం వస్తుంది. మొత్తం అంతా కాన్సెప్ట్ మొత్తం అంతా కూడా దశావతారం వస్తుంది. లోపల కూడా ఉంటుంది.
మన భీమవరం పట్టణం వ్యాపార రంగంలో ఎంతో అభివృద్ధి చెందుతుంది. అభివృద్ధి చెందుతున్న పట్టణానికి వివిధ రకాల వ్యాపారాలు రావటం, అందులో బంగారు వ్యాపారం భీమవరంలో బాగా డిమాండ్ ఉండటం, PMJ వారి గోల్డ్ అండ్ డైమండ్స్ షాపు ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. వీరు నాణ్యమైన డైమండ్స్, క్వాలిటీ బంగారాన్ని వీరి ప్రత్యేకత. వీరు హై క్వాలిటీ తోటి తయారు చేసి సరసమైన ధరలకు అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేశారు. వీరు మార్కెట్ కాంపిటేటివ్లో వీరు ముందుంటారు. వీరు మార్కెట్ విషయంలో అందరికంటే 10 రూపాయలు తక్కువ అమ్మి మార్కెట్ చేయాలనే ఆలోచనతో వ్యాపారం చేస్తారు. క్వాలిటీ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ కాదు. మంచి క్వాలిటీ ఉన్న ఈ పిఎంజేని మనం అందరం కూడా ఉపయోగించుకున్న వాళ్ళని కోరుకుంటున్నాం.
వ్యాపారంగా ఎంతో కాంపిటేటివ్గా ఎంతో డెవలప్ అవుతున్నటువంటి భీమవరం పట్టణంలో PMJ జ్యువెలర్స్ మరి ఈరోజు మన స్థానిక MLA గారు, PSC chairman Pulaparthi Ramanjaneyulu చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ప్రముఖ సినీ హీరో మహేష్ బాబు గారి కూతురు దీనికి అంబాసిడర్ ఉండడం, మరి చాలా కాంపిటేటివ్గా వీళ్ళందరూ కూడా నాణ్యమైనటువంటి డైమండ్స్ తోటి, అదేవిధంగా గోల్డ్ని కూడా ఎటువంటి కస్టమర్కి ఇబ్బంది లేకుండా చాలా కాంపిటేటివ్ ప్రైస్లో ఉన్నట్టు మార్కెట్లో ఉన్నటువంటి ఈ యొక్క కాంపిటేటివ్ బాగా పోటీకి వీళ్ళు ఎదుర్కొని మరి భీమవరంలో మరి మనందరం కూడా దీనికి సపోర్ట్ చేస్తూ PMJ జ్యువెలర్స్ని మనం ఉపయోగించుకోవాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాను.
వన్ టౌన్ తాలూకా ఆఫీస్ ఎదురుగుండా మన భీమవరం ఎంత ప్రసిద్ధి చెందిందంటే వ్యాపార పరంగా అటు ఆక్వాలో కానీ అటు విద్యలో కానీ అలా వ్యాపారంలో మరి ఈ రోజున PMJ jewellers మరి పెడతాం విజయదశమి ఓపెన్ చేయడం, అలాగే మన PSC chairman Anjibabu గారి చేతుల మీద మరి PMJ jewellers ఆయన చేతుల మీద ఓపెన్ అవడం చాలా గర్వకారకం. మరి ఎందుకంటే ఇంత చక్కటి అవకాశం మమ్మల్ని పిలిచి మా చేతుల మీద చేసినందుకు మీ స్టాఫ్ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
Namaste Bhimavaram. We are happy to launch our 42 showrooms of PMJ Jewelers from Hyderabad. We are having almost about now about 40 showrooms, 42 showrooms. We are looking ahead for highly well expansion.
In Andhra, Telangana, Tamil Nadu and in South India, and going back worldwide. We are launching our store in US and other parts of the country. So thank you for all your love, your support. We are here for quite some time. We come in the major level. This is the Bhimavaram, since Bhimavaram is expanding and growing and developing, we also thought that we'll also here and we'll also probably look into the better development growth actually. So we have a very good, very good, excellent diamond jewelry with the bridal jewelry, gold jewelry, studded gold jewelry we have. So we look forward to you people to please come explore the designs, entire designs, and please come and bless us. Thank you very much. Have a great day. Thank you very much.